నమస్తే, TV4 Telugu news కి స్వాగతం. స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమాన్ని అధికారులు, విద్యార్థిని విద్యార్థులు, ప్రజాప్రతినిధులు విజయవంతం చేయాలని మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ అన్నారు. మెదక్ జిల్లా టెక్మాల్ మండలంలోని టెక్మాల్ బోడ్మట్పల్లి గ్రామ పంచాయతీలో స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో కలెక్టర్ పాల్గొన్నారు. పరిశుభ్రత, పచ్చదనం పెంపొందించడానికి చర్యలు తీసుకోవాలన్నారు. స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమం ద్వారా అన్ని ఇంటి స్థాయిలో, కమ్యూనిటీ స్థాయిలో మొక్కలు నాటడం, వ్యర్థాలను వేరు చేసి సేకరించడం, రహదారులను, ప్రజా స్థలాలను శుభ్రం చేయడం, పాఠశాలలో పరిశుభ్రతపై పోటీలు నిర్వహించడం, ఇలాంటి కార్యక్రమాలు పట్టణ ప్రజల జీవన ప్రమాణాలను మెరుగుపరచడానికి, ఆరోగ్యకరమైన వాతావరణం సృష్టించడానికి ఎంతగానో సహాయపడతాయన్నారు. కార్యక్రమం విజయవంతం కావడానికి ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరారు. రోజు చేపట్టవలసిన చర్యలను క్రమం తప్పకుండా అమలు చేయాలని సూచించారు. కార్యక్రమంలో జిల్లా పంచాయతీ అధికారి యాదయ్య, ఎంఆర్ఓ కృష్ణ, ఎంపీడీఓ రియాజ్దీన్, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు నిమ్మ రమేష్, నవ్య భారతి యువజన సంఘం అధ్యక్షులు నాయకోటి భాస్కర్, ఫ్రెండ్స్ యువజన సంఘం అధ్యక్షులు షేక్ మహజర్, విద్యార్థులు, అధికారులు పాల్గొన్నారు.
నిలువ ఎక్కడ కూడా ఉండకుండా చూసుకోవడం, గార్బేజ్ వల్నరబుల్ పాయింట్స్ అంటే ఎక్కడైతే వీధి చివరన కానివ్వండి, ఊరి చివరన కానీ చెత్త చెదరం ఒకటే ప్లేస్లో వేసినట్టయితే అవన్నీ కూడా మొత్తం అంతా కూడా తీయడం, అవన్నీ కూడా ప్రోగ్రామ్స్ టేకప్ చేయడం జరుగుతుంది. సో ప్రజలకు అందరికి కూడా రిక్వెస్ట్ ఏంటంటే, ఒక పెద్ద ఎత్తున ప్రభుత్వం ఈ 5 రోజులలో ప్రోగ్రామ్ ఎందుకు టేకప్ చేస్తున్నదంటే, సో మన ఊర్లనంతా కూడా క్లీన్గా చేసుకోవడం, ఈ 5 డేస్లో క్లీన్గా చేసుకోవడమే కాకుండా, సో ఇది ప్రతి ఒక్కరిది బాధ్యత. సో ఇది ప్రభుత్వం ఒక్కరిదే బాధ్యత, లేకపోతే పంచాయత్ సెక్రటరీదో, సో ఎంపీడీఓదో, ఎవరిదో ఒక్కరిది బాధ్యత అన్నట్టు ఉండదు. సో ప్రజలది అందరిది కూడా బాధ్యత. సో ఫస్ట్ ఏదైతే మనం క్లీన్ చేస్తామో తర్వాత దాన్ని మెయింటెనెన్స్ అనేది పబ్లికే చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అయితే ప్రోగ్రామ్ టేకప్ చేసినామో చెట్లన్నీ కూడా ఎక్కడెక్కడ అవసరం ఉంటే అక్కడ పెంచుకొని మంచిగా స్వచ్ఛంగా పచ్చంగా మనం మొత్తం కూడా మన ఊరిని తీర్చిదిద్దుకొని వ్యాధి రహిత ఊరుగా, వ్యాధి రహిత మెదక్గా, సో హెల్తీ మెదక్గా, హెల్తీ తెలంగాణగా మనం అందరం కూడా చేసుకునే ఆస్కారం ఉంటుంది. దయచేసి పబ్లిక్ అందరికి కూడా జిల్లా యంత్రాంగం తరఫున రిక్వెస్ట్ ఏంటంటే, ఈ ప్రోగ్రాంలో మీరు అందరూ కూడా పెద్ద ఎత్తున పార్టిసిపేట్ కండి. ఇది 5 రోజుల ప్రోగ్రాం కాదు, ఇది మొత్తము 24/7 మనము ఇయర్ అంతా చేయాల్సిన ప్రోగ్రాము. సో తద్వారా తర్వాత మీరే ముందు ఉండి మరి యూత్ ఆర్గనైజేషన్స్ కానివ్వండి, సో స్థానికంగా ఎవరైతే యాక్టివ్ ఉంటారో వాళ్ళందరూ కూడా ముందుకు వచ్చి పరిసరాలను అంతా కూడా క్లీన్గా పెట్టుకోవాలి. ఇప్పుడు టెక్మాల్ హెడ్ క్వార్టర్ జీపీలో మొత్తం అంతా కూడా చూడడం జరిగింది. సో చాలా ప్లేసెస్లో ఏంటంటే,
ఓకే సార్.
అందరికీ నమస్కారం. సో ఎస్పెషల్లీ మెదక్ జిల్లా ప్రజలకు, సో మీ అందరికీ కూడా తెలుసు, మనము ఈ రోజు నుంచి 5 రోజుల వరకు, 5th నుంచి 9th వరకు కూడా జిల్లా వ్యాప్తంగా ఆగస్ట్ 5th నుంచి 9th వరకు స్వచ్ఛదనం పచ్చదనం అనేసి కార్యక్రమం టేకప్ చేయడం జరిగింది. మరి దీంట్లో భాగంగా సో అన్ని స్కూల్స్ కానివ్వండి, కాలేజెస్ కానివ్వండి, పబ్లిక్ ఇన్స్టిట్యూషన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా క్లీన్గా పెట్టుకోవడం, అదేవిధంగా పరిసరాలు, ఇంట్లో ఉన్న పరిసరాలన్నీ కూడా శుభ్రంగా పెట్టుకోవడం, రోడ్లు కానివ్వండి, డ్రైన్లు కానివ్వండి, సో ఏమైనా డ్రైన్స్ కనుక ఏమైనా సిల్టింగ్ ఉంటే డీసిల్టింగ్ చేసుకోవడం, అవన్నీ కూడా క్లీన్గా వాటర్ ఫ్లో అయ్యే విధంగా చూసుకోవడం. వస్తున్న గ్యాస్కి ఇప్పుడు 500 కంటే మీరు ఎంత 800 900 కడతారు. సో 900 కట్టినాక ఆ మిగతా బ్యాలెన్స్ అమౌంట్ మీ అకౌంట్లో పడుతుంది. అది పడుతుందా లేదా చూసుకున్నారా?
ఆ సార్కి మా పిల్లలకి తెలుసు ఇక.
పడుతుందమ్మా?
ఇక అవన్నీ నేను పట్టించుకొని ఇక వాళ్ళ కట్టుకుంటే
చెక్ చేస్తున్నారా వాళ్ళు?
చెక్ చేసుకున్నాం సార్.
ఎందుకంటే అది అకౌంట్లో పడుతుంది. చాలా మందికి ఏమవుతుందంటే వాళ్ళకి తెలుస్తలేదు పడుతున్నది.
ఏమి మనకు మెసేజ్ కూడా వస్తుంది, మనకు పడ్డది అకౌంట్లో పడ్డది మెసేజ్ కూడా వస్తుంది.
అట్లా
సో
వాళ్ళకి
మెసేజ్ వస్తుంది సార్.
చాలా మంది ఏమనుకుంటారంటే వాళ్ళు ముందే 800-900 ఇచ్చేస్తారు పైసలు,
వాళ్ళకి మా కొడుక్కే తెలుసు ఇక.
అవునవును, మనం ఇచ్చిన తర్వాత పడుతున్నాయి సార్.
ఆ అకౌంట్లో పడ్డట్టు మెసేజ్ చూస్తున్నాను. ఎందుకు మరి, ఎందుకున్నాయి దోమలు? దోమలు రావడానికి మెయిన్ కారణం ఏంటి అనేసి అంటే